Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీడియోలో నేను ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు వీడియో ఎడిటింగ్ కానీ చాలా వరకు డౌట్స్ ఉంటా ఉంటాయి కదా. అలాగే కొన్ని కొన్ని యాప్స్ అనేవి ఫ్రీ ఉంటాయి అన్నమాట. ఆ ఫ్రీలో ఎలాగా వీడియోని ఎడిట్ చేయాలి, ఎలాగా అప్లోడ్ చేయాలి అన్నది అయితే కనుక చూపిస్తా. కైన్ మాస్టర్ ఉంటుంది, inshot ఉంటుంది. నాకు కైన్ మాస్టర్ కొంచెం అంతగా నచ్చలేదు, నాకు నచ్చలేదు. చాలామంది అయితే కైన్ మాస్టర్లోనే యూజ్ చేస్తారు. నేనైతే inshot యాప్లో యూజ్ చేసి వీడియో ఎడిట్ చేస్తాను. అలాగే అప్లోడ్ ఎలా చేయాలి అన్నది కూడా చూపిస్తూ ఉంటాను. inshot అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మనం ఎన్ని వీడియోస్ అయినా చేసుకోవచ్చు. అలాగే ఈ ఏ వీడియోస్ చేయాలన్నా ఫోన్లో స్టోరేజ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. మనం వీడియోస్ తీసుకుంటాం కదా, అయిపోయిన వీడియో అయిపోయిన డిలీట్ చేసుకుంటూ ఉంటే మన ఫోన్ కూడా మంచిగా సహకరిస్తూ ఉంటుంది. అలాగే ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఎలా ఎడిట్ చేయాలి అన్నదైతే గనక ఖచ్చితంగా చూపిస్తాను. ఎంతవరకు అవసరమో అంతవరకే చూపిస్తాను అనమాట. ఇంకా కావాలంటే ఆ ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేను అప్పుడు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అయితే కనుక ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే స్టార్టింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈజీగా ఏవేవి అప్లై చేసుకుంటే ఇంత ఈజీగా అవుతుంది అన్నది ప్రాసెస్ అయితే కనుక చూపిస్తాను. ఈ వీడియోని అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ బిగినర్స్కి మాత్రమే అన్నమాట. ఎలాగో అప్లోడ్ చేస్తూ ఉన్న వాళ్ళకైతే కనుక అర్థమైపోతూ ఉంటుంది కాబట్టి బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి. నేననే కాదు, ఎవ్వరు వీడియోలు అప్లోడ్ చేయడానికి ఏ టిప్స్ పెట్టినా కూడా బిగినర్స్ అనేవాళ్ళు చూస్తూ ఉంటే ఒక ఒక ఒకరి వీడియోలో ఒకటి తెలుస్తుంది, ఇంకొకరి వీడియోలో ఇంకొకటి తెలుస్తుంది అనమాట. ఇలాంటివి ఏం తెలియాలన్నా ప్రతి ఒక్కరి వీడియో అయితే కనుక స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక ఫార్వర్డ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కనుక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో ప్రతిదీ క్లియర్గా కొంచెం స్లోగానే చెప్పాను, అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో స్లోగా చెప్పాను అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మన ఫోన్లో అయితే ప్లే స్టోర్లోకి వెళ్ళి inshot యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు inshot ఓపెన్ ఓపెన్ చేసి ఫస్ట్ వీడియో కనిపిస్తుంది, దాంట్లో న్యూ నొక్కండి. మనకి ఏ కర్రీని అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నామో ఆ కర్రీని, లేదంటే ఏది పోస్ట్ చేయాలంటే దాన్ని అయితే కనుక సెలెక్ట్ చేసుకోండి. దాని రిలేటెడ్గా ఉన్న వీడియోస్ అన్నిటిని సెలెక్ట్ చేసుకోండి. మనకి ఇలాగ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ ఉన్న రైట్ బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో అనేది నైన్ is to sixteen రేషియోలో ఉంది. ఫస్ట్ క్యాన్వాస్ ఆప్షన్ ఉంటుంది, ఆ క్యాన్వాస్ ఆప్షన్ సెలెక్ట్ చేసి మనకు లాంగ్ వీడియో కాబట్టి సిక్స్టీన్ is to nine రేషియోని click చేయండి. ఇప్పుడు చూసారా ఎలా చేంజ్ అయిందో. నైన్ is to sixteen అంటే షార్ట్కి, సిక్స్టీన్ is to nine అంటే కనుక లాంగ్ వీడియోకి అనమాట. ఇప్పుడు టిక్ చేయండి. సిక్స్టీన్ is to nine అయితే కనుక మనకు సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా సెలెక్ట్ అయిన దానిలోంచి మనం ఏంటంటే ఫస్ట్ అయితే కనుక నాయిస్ని అనేది క్యాన్సిల్ చేసేయండి. ఫస్ట్ క్యాన్వాస్ ఆప్షన్, తర్వాత దాని పక్కన ఉన్న దాంట్లో నుంచి మనం ఏదైతే ముందు నాయిస్ ఉంటుందో దాన్ని అయితే క్యాన్సిల్ చేసేయండి. మనం మొత్తం జీరోలోకి పెట్టేసుకున్నా సరిపోతుంది, లేదంటే కింద ఎక్స్ట్రాక్ట్ నాయిస్ అని ఉంటుంది అన్నమాట. దాన్ని పట్టుకొని ఎక్స్ట్రాక్ట్ నాయిస్ని డైరెక్ట్గా క్లిక్ చేసేయడమే. పర్పుల్ కలర్ వస్తుంది కదా, అలాగా మొత్తం క్లిక్ చేసేయండి. ఫస్ట్ అయితే sixteen is to nine ratio పెట్టుకొని, లేదంటే nine is to six sixteen పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత వాయిస్ని అనేది రిమూవ్ చేసేయండి. ఫస్ట్, సెకండ్ ఈ ఆప్షన్స్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలా అలవాటు చేసుకుంటూ ఉంటే మనకి అనేది చాలా ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. దీని తర్వాత స్టెప్ ఏంటంటే మనకి క్యాన్వాస్ అయ్యింది, నాయిస్ అయ్యింది, ఇవేంటంటే స్టిక్కర్స్, ఇవన్నీ తర్వాత ఉంచేయండి. తర్వాత వీడియో లెంత్ అనేది ఇక్కడ మనకి త్రీ మినిట్స్ పైన ఉన్నదనమాట. దాన్ని కొంచెం తగ్గించుకుంటాం. ఇప్పుడు స్పీడ్లోకి వెళ్ళండి. కొంచెం స్పీడ్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి ఎంత స్లో మోషన్లో ఉందో. క్యారెట్ కలపడమే కదా మనం కలుపుతున్నాం అనమాట. అంత స్లో మోషన్లో ఎవరు చూడరు కాబట్టి దాన్ని కొంచెం స్పీడ్ ఇచ్చుకోండి. స్పీడ్ అనేది మీ ఇష్టం, టూ ఎక్స్ కావాలా త్రీ ఎక్స్ కావాలన్నది కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. అయితే నేను క్యారెట్ కర్రీ గురించి హాయ్ ఎవ్రీవన్ అని చెప్పి చెప్తాను కాబట్టి కొంచెం ఎక్కడి వరకు కావాలో వన్ పాయింట్ టెన్ అయితే నేను పెట్టుకున్నా. లేదు ఇంకా కొంచెం వీడియో పెద్దగా ఉందనుకోండి, ఈ క్యారెట్ కర్రీని ఇలాగ ఇలాగని చెప్పి పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ వన్ పాయింట్ ఫోర్ జీరో పెట్టుకున్నాక చూసారా ఎలాగొచ్చిందో అలాగా. కానీ నాకు వన్ పాయింట్ టెన్ అయితే కనుక సరిపోతుందని అలా పెట్టుకున్నా. అలాగే సెకండ్ వీడియో దగ్గరకు వచ్చేటప్పటికి ఈ క్యారెట్ని బీట్ చేయడమే కాబట్టి బీట్ చేస్తున్న వీడియోని ఏంటంటే వన్ పాయింట్ ఫోర్ జీరోకి అయితే కనుక పెట్టుకున్నా. అలా మన ఇష్టం అనమాట, చాయిస్ అనేది మనది, ఎలాగైనా పెట్టుకోవచ్చు. అలాగే ఫోన్ని సైలెంట్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేదంటే మనం మొత్తం వీడియో రికార్డ్ చేసిన తర్వాత ఏంటంటే ఫోన్ వచ్చినా మెసేజ్ వచ్చినా ఆ సౌండ్స్ అనేవి ఇందులో వస్తూ ఉంటాయి. ఇలాగా మొత్తం వీడియోని ఏంటి అలా తగ్గించుకుంటా తగ్గించుకుంటా వస్తే మనకి వీడియో అనేది టెన్ మినిట్స్ వరకు ఉన్న వీడియో ఎంత అవుతుంది, త్రీ మినిట్స్ లేదంటే టూ మినిట్స్, మనకి ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు ఉంటుంది అనమాట. ఇందులో గ్రేడ్ చేయడం. అలాగే దీంట్లో ఏంటంటే ఆయిల్ వేసుకొని పోపులు వేసుకుంటున్నాం. దీన్ని ఏంటి కొంచెం వన్ పాయింట్ ఫోర్ జీరో పెట్టుకున్నా, నాకు ఇంకా ఎక్కువగా కావాలన్నమాట. వన్ పాయింట్ సిక్స్ జీరో అయితే కనుక పెట్టుకున్నాను. ఇలాగ ప్లే చేసుకొని చూసుకోవాలి మనకి వీడియో సరిగ్గా ఉందా లేదా అని ఖచ్చితంగా అయితే కనుక చేసుకోవాలి. ఎవరికైనా వీడియో ఎడిట్ చేయడానికి ఖచ్చితంగా టైం పడుతుంది. ఏదో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసామని అయితే కనుక చాలామంది తక్కువగా చూస్తూ ఉంటారు, కానీ అదేం కాదు, వీడియో ఎడిటింగ్ కూడా కొంచెం టైం అనేది పడుతుంది అనమాట. ఇప్పుడు చూసారా ఇలాగ వెళ్ళినాయి కదా. అలాగే మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే వీడియో కొంచెం మాట్లాడేస్తాం, అర్రే చా అలా మాట్లాడే ఉండాల్సిందే, లేదంటే కనుక అనవసరంగా డిలీట్ చేసేసామే అని అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనకు అండు ఆప్షన్ ఉంటుంది కదా, ఆ అండూని సెలెక్ట్ చేస్తే త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ వరకు అయితే కనుక అండు అవుతుంది అనమాట. అప్పుడు దాన్ని క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంతే కాకుండా చూపించాను కదా ఇలాగ అండు అనేది అవుతుంది. అలాగే ఇంతే కాకుండా మనము ఇక్కడ నుంచి డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రీ కట్ కూడా ఉంటుంది కానీ బిగినర్స్కి అయితే అది అవసరం లేదనమాట. ప్రీ కట్ ఉంటుంది కదా, దాన్ని కాకుండా ఇలా ఫస్ట్ వీడియోని సెలెక్ట్ చేసి ఇలా తగ్గించేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ ఏంటి ఆయిల్ వేసిన తర్వాత వేగి ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు పోపులు వేసేస్తున్నామని అయితే కనుక చెప్పడానికి ఉంటుంది. లేకపోతే కనుక ఏంటి ఆయిల్ వేసిన తర్వాత తర్వాత వెల్లుల్లిపాయలు పట్టుకుంటాం, ఇదంతా మనకి అన్నెసరీ కాబట్టి ఏదైతే ఉందో దాన్ని అయితే తీసేసి ఇలాగ వీడియోని అయితే కనుక పె ఎంత స్పీడ్ కావాలో అంత స్పీడ్లో అయితే కనుక పెంచుకోండి. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, దానికైతే ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ నేను ఇస్తాను తప్పకుండా. అలాగే లాస్ట్లో కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి దానికి కూడా నేను కొంచెం స్పీడ్ అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఇంకా ఇవి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ రొటేట్ అని ఉంది. రొటేట్ ఏంటి, మనకి ఏ రకంగా రొటేట్ కావాలంటే అవన్నీ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్గ్రౌండ్ ఏదైనా మార్చుకోవాలి అనుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్ మార్చుకోవచ్చు, కలర్ మార్చుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఏ ఎడిట్లు కావాలంటే ఆ ఎడిట్లు. కొన్ని అయితే చాలా వరకు ఫ్రీ ఉంటాయి, ఫ్రీ కాలేని దాంట్లో మాత్రం మీరైతే కనుక పర్చేస్ చేసుకోవాల్సి వస్తుంది. మ్యాక్సిమం ఫ్రీగా వరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే సరిపోతాయి అన్నమాట. ఇలాగా ఈ ఆప్షన్స్ని అయితే కనుక బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సరిపోతుంది. అలాగే రికార్డ్ ఎలా చేయాలంటే ఇలా ఫస్ట్ దగ్గరికి వెళ్ళి రికార్డ్ త్రీ టూ వన్ వస్తుంది కదా, హాయ్ ఎవ్రీవన్ ఇవాళ నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అని చెప్పుకున్నాం కదా, ఓకే ఒకసారి టిక్ మార్క్ ఇచ్చేసుకోవాలి. మనకి ఇంకా బెస్ట్ బెస్ట్గా చెప్పాలి అని అనుకున్నాం అంటే మళ్ళీ రికార్డ్ చేసి హాయ్ ఎవ్రీవన్ ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై, ఈ రెండిట్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది ఉంచుకోండి, మిగతా దాన్ని డిలీట్ చేసేయండి, అంతే. మనకి ఎన్నిసార్లు అయినా రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే సేవ్ అయిన వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత డిలీట్ చేసేసుకోండి, ఎందుకంటే గ్యాలరీలో మనకి స్టోరేజ్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి. అలాగే పిప్ కెమెరా ఆప్షన్ ఉంది కదా, దాంట్లో ఏంటంటే ఇక్కడ ఫోటో ఉన్నా లేదంటే వీడియో అన్నది మీకు పక్కన డిస్ప్లే అవ్వాలన్నా కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేను క్యారెట్ క్యారెట్లో కలిసిపోతుంది కాబట్టి మధ్య చారు అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే zoom in zoom out options కూడా ఉంటాయి. ఇలా ఎన్ అవుతుంది, ఇలాగ అవుట్ అవుతుంది అనమాట. అవన్నీ కూడా ఇచ్చుకోవాలి. అలాగే మీకు ఒక ఇప్పుడు క్యారెట్ ఫ్రై అని పెట్టాను. క్యారెట్ ఫ్రై అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రావాలంటే ఏం చేయాలి, దాని మీద క్లిక్ చేస్తే వీడియో ఎండింగ్ వీడియో స్టార్ట్ అనేది ఉంటుంది అనమాట. అలాగే క్యారెట్ ఫ్రైను అలాగే బ్యాక్గ్రౌండ్లో కొంచెం నాకు క్యా దాంట్లో కలిసిపోయింది కనిపించలేదు కాబట్టి నేను కొంచెం ఎల్లో కలర్ కావాలి అనుకుంటున్నా. ఇక్కడ మీకు సర్కిల్లో కలర్ చార్ట్ ఉంది కదా, ఆ కలర్ చార్ట్ని అలాగే పక్కన ఫాంట్ సైజెస్ ఏ కావాలో అవి అందరికీ అర్థమైన భాషలో పెట్టుకోండి, ఫాంట్ స్టైల్ కూడా అలా పెట్టుకున్నాం అనుకోండి. అక్కడైతే ఒక క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దాంతో పాటు సబ్స్క్రైబ్ అనే బటన్ కావాలి కదా మనకి. సబ్స్క్రైబ్ అనేది ఫస్ట్ నుంచి ఇచ్చుకోవాలని లాస్ట్ నుంచి ఇచ్చుకోవాలి అన్నది కూడా మీ చాయిస్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఇచ్చుకున్నా, లేదు మనకి ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వద్దనుకుంటే ఒకసారి అండూ చేసేసుకొని లాస్ట్లో కావాలి మళ్ళీ సబ్స్క్రైబ్ బటన్ అయితే కనుక క్లిక్ చేసుకోండి. లాస్ట్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది క్లిక్ చేస్తే మీకు లాస్ట్లో ఎక్కడి నుంచి ఉంటుందో అక్కడ వరకే మాత్రమే వస్తుంది అనమాట. లాస్ట్కి వచ్చేటప్పటికి వచ్చింది అంతే. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనకి ఈ లోగో ఇన్షాట్ లోగో అనేది డిలీట్ అయిపోవాలి కాబట్టి అప్పుడు ఏం చేయాలి అని అంటే మనం నెట్ అయితే కనుక ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. నెట్ ఆఫ్ చేసుకోకపోతే మనకి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఇలా నెట్ ఆఫ్ చేసేసుకుంటే ఫ్రీ రిమూవ్ ఉన్నది కదా, ఫ్రీ రిమూవ్ పెడితే ఇన్షాట్ లోగో అనేది డిలీట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకేం చేయాలి అంటే మళ్ళీ ఒకసారి అయితే వైఫై ఆన్ చేసుకోండి, ఎక్స్పోర్ట్ చేసేయడమే. ఇలా ఎక్స్పోర్ట్ చేసేస్తే ఒకసారి ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అన్నట్టు సేవ్ అయిపోయి డైరెక్ట్ మన గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా గ్యాలరీలోకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని తీసుకొని డైరెక్ట్ మన యూట్యూబ్లో అప్లోడ్ చేసేయచ్చు. ఇంతేనండి ఇన్షాట్లో వీడియో సేవ్ చేయడం. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఏమైనా స్లోగా కావాలి, స్పీడ్గా కావాలి ఎక్స్ప్లెనేషన్ అని అనుకున్నా కూడా నాకైతే కామెంట్ చేయండి. యూట్యూబ్లో అయితే ఇలా అప్లోడ్ చేసేయడమే. నెక్స్ట్ దాంట్లో షార్ట్స్ ఎలాగ అప్లోడ్ చేయాలనేది ఒక వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share, subscribe.